హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, current అయితే ఉండట్లేదండి. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు రిప్లై ఇవ్వట్లేదని. అసలు నెట్ సరిగా పనిచేయట్లేదండి, ఎందుకంటే వైఫై ఆగిపోయింది. దా ఫోన్ నెట్ అయితే పనిచే అంటే ఫోన్ నెట్ సపోర్ట్ చేయట్లేదు. దానివల్ల త్వరగా రిప్లై ఇవ్వలేకపోతున్నాము. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి థర్టీ ఫైవ్ కే అయ్యారు కాబట్టి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నామండి. ఇవాళ వచ్చేసి నేను డబుల్ ఎక్స్ఎల్ సైజ్ పెట్టలేదు. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే మంచి హెవీ క్వాలిటీలో తెప్పించానండి, చాలా బాగున్నాయి. ఈ రేపటి వీడియో వచ్చేసి మట్టుకి, అంటే ఈ రోజు ఇప్పుడు నేను పెట్టే వీడియో మట్టుకి థౌజండ్కి త్రీ టాప్స్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి, only double X L size, heavy quality అండి. నచ్చకపోతే మటుకు రిటర్న్ పంపించేసేయండి, చాలా నేను చెప్తున్నాను, అంత బాగున్నాయి. ఓన్లీ డబుల్ ఎక్స్ఎలే పెడుతున్నాను అనమాట. క్వాలిటీ మటుకి సూపర్ ఉన్నాయి అనమాట. థౌజండ్కి త్రీ టాప్స్ ఫ్రీ షిప్పింగ్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని మంచి సెలబ్రేషన్ చేస్తున్నాం కాబట్టి ఈ రెండు మూడు రోజులు ఏ వీడియో పెడతామనేది తెలియదండి. కానీ డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే ఈ రోజే వచ్చింది స్టాక్, లిమిటెడ్గా వచ్చింది, ఎక్కువ అయితే రాలేదు. డిజైన్స్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. స్ట్రైప్స్లో కూడా పెట్టాను, చాలా బాగున్నాయి. వెయ్యికి మూడు టాప్లు free shipping, double X L size, forty four measurement కరెక్ట్గా ఉన్నాయి. అసలు చూసే పర్లేదు, చాలా బాగున్నాయి అనమాట. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి సిస్టర్, ఎందుకంటే నా నెంబర్కి మెసేజ్ చేయొద్దు. నా నెంబర్కి మెసేజ్ చేశారు అంటే మటుకి మళ్ళీ రేపు కరెంట్ లేదనుకోండి, అది నెట్ పనిచేయదు, మెసేజ్ కూడా నేను చూడలేను. ఆ నెంబర్కి eight three two eight five zero nine zero ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు రిప్లై త్వరగా వస్తుంది సిస్టర్. అలాగే గివ్ అవే ఇవ్వట్లేదని మట్టుకి ఏమనుకోవద్దు, గివ్ అవేస్ ఉన్నాయండి. నేను సెలక్షన్ చేయట్లేదు సిస్టర్, ఎందుకంటే చెప్పాను కదా కరెంట్ ఉండట్లేదు, అసలు ఫుల్ బిజీగా ఉంటున్నాం, అందుకని గివ్ అవే విన్నర్ని సెలక్షన్ చేయలేకపోతున్నాను నేను. నిన్నటి వీడియోది, ఈ రోజు వీడియోది, ఇంకొక నెక్స్ట్ వీడియో పెట్టేది కూడా మొత్తం కలిపి ఒకేసారి తీస్తానండి. ఎందుకంటే రమ్యక గివ్ అవే ఇవ్వట్లేదు అనమాటకి దయచేసి అనుకోమాకండి, ఎందుకంటే నేను గివ్ అవేస్ విన్నర్స్ని సెలక్షన్ చేయలేదు, అందుకే నేను గివ్ అవే తీయలేకపోతున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కరెంట్ ఉండట్లేదు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. లైక్ చేసి కామెంట్ అయితే చెయ్యండి, నేను సెలక్షన్ చేస్తాను, ఓకేనా? ఇంకా స్పీడ్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. థౌజండ్కి three tops free shipping. Length వచ్చేసి ఫార్టీ ఫోర్ లెంత్ ఉంటాయండి. అన్ని అంబరిల్లానే, అన్ని అంబరిల్లానే ఫార్టీ ఫోర్ లెంత్ ఉంటాయి. టెస్ట్ మెజర్మెంట్ ఫార్టీ ఫోర్ ఉంటుంది. లైనింగ్ కూడా ఇక్కడ దాకా వచ్చింది. క్లాత్ అయితే మట్టికి అస్సలు సూపర్ అంటే సూపర్ మందం ఉంది. ఆ మందం వచ్చిన తర్వాత నచ్చకపోతే రిటర్న్ పంపించండి, అంత ఛాలెంజ్ చెప్తున్నాను. ఇవి యాక్చువల్గా కాస్ట్లీ పీసులు సిస్టర్, ఇవన్నీ వచ్చేసి బాగా కాస్ట్లీ పీసులు అండి, బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. క్లాత్ చాలా మందం, బాగా మందం, రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. థౌజండ్కి three tops free shipping, miss చేసుకోవద్దు. అందుట్లో పెద్ద సైజులు ఇవి.
ఒక్క నిమిషం. గ్రీన్ కలర్ అండి. క్వాలిటీ మటుకి చాలా బాగున్నాయి సిస్టర్, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, మంచి collar neck, ikat pattern, double X L size. చూడండి ఎంత బాగున్నాయి కాలర్ నెక్. లిమిటెడ్ స్టాక్ అండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి కలర్స్. వెయ్యికి మూడు టాపులు ఫ్రీ షిప్పింగ్. స్ట్రైప్స్లో చాలా మంది అడుగుతున్నారు కదా, స్ట్రైప్స్ అయితే తెప్పించాను చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి డిజైన్స్. ఒక్క నిమిషం. ఇది వచ్చి కాలర్ నెక్ అండి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ముందు అది గుర్తుపెట్టుకోండి సిస్టర్, పెద్ద సైజులు ఫార్టీ ఫోర్ మెజర్మెంట్ వస్తాయి. కాలర్ నెక్ చూసారు ఎంత బాగున్నాయో. క్లాత్ అయితే ఎంత మందం ఉందోనండి అసలు. ఇది కూడా మనకి కాలర్ నెక్కే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, పింక్ చూడండి ఎంత బాగున్నాయి. స్ట్రైప్స్లో ఇది ఒక డిజైన్ అండి. పెద్ద సైజు సిస్టర్, అస్సలు దొరకట్లేదు ఫార్టీ ఫోర్ మెజర్మెంట్లో. చక్కగా ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది కాబట్టి టకటకా బుక్ చేసేసుకోండి. చూసారు ఎంత బాగున్నాయో, క్వాలిటీ మటుకు చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారా, చాలా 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 బాగున్నాయి. ఇది ఒక పీస్ అండి, ఇది ఒక్కటే ఉందండి దీంట్లో. సిస్టర్ టూ పీస్ సెట్లు ఒక ఫోర్ ఉన్నాయి, ఇంక ఈ ఫోర్ కూడా దీంట్లోనే పెట్టేస్తున్నాను, చూసి తీసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇదిగోండి టూ పీస్ సెట్ అండి, ఒక ఫోర్ పీసెసే ఉన్నాయి. ఇవి కూడా థౌజండ్ త్రీనే పెట్టాను, ఫోర్ ఉన్నాయని. డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఫోర్ జస్ట్ ఫోర్ పీసెసే ఉన్నాయి. ఇదిగోండి ఓన్లీ ఫోర్ పీసెసే ఉన్నాయండి టూ పీస్ సెట్లు. చూడండి ఎంత బాగుంది.
ఇదొకటండి. ఆర్గంజా వచ్చేసి టూ పీసెస్ ఉన్నాయండి. ఆర్గంజా టూ పీసెసే ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి.